ఇదిగోండి, ఇలాగే ఎయిట్ ఫిఫ్టీలో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వెంటనే గంట లోపల బుక్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం ట్వంటీ రూపీస్ అయితే లెస్ అవుతుందండి. బుక్ చేసుకున్న వాళ్ళందరూ నేను ఒక్కొక్క చీరకి ఆ పేరుని మీరు మీరు చూ మీరు మూడు చీరలకు ఉన్నారనుకోండి, మూడు చీరలని మూడు పేర్లుగా రాసేసి ఒక బాక్స్లో వేస్తున్నాను. నేను మార్చి సిక్స్టీన్త్న మాత్రం గివ్ అవేకి తీస్తానండి. ఇప్పుడు ఈ నెల మొత్తం పర్చేజ్ చేసిన వాళ్ళందరివి అలాగానే గివ్ అవే కింద ఒక బాక్స్లో వేసి పెడతాను. అందరూ ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఆఫ్ వైట్ వస్తుంది, క్రీమ్ కలర్, గోధుమ కలర్ లాగా ఉందండి. మీకు స్క్రీన్ మీద కనిపించే దానికన్నా విడిగా ఇంకా డార్క్గా ఉంది. ఇది వచ్చేసి ఎలా అంటే మనకి కతాన్ శారీస్ అలా ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. కింద వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఫ్లవర్ డిజైన్ తోటి థ్రెడ్ వీవింగ్ అయితే ఉందండి. థ్రెడ్ వీవింగ్ ఉంది. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. లైవ్లో కూడా లైవ్ బుకింగ్ చేసుకుంటే ఇట్లానే ఆఫర్ ఉంటుంది. వీడియోలో కూడా వన్ అవర్ లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ ఉంటుంది. ఓకేనా అండి? ఇదిగోండి, ఇది చూడండి డిఫరెంట్గా వచ్చింది. ఇది లంగావోణి స్టైల్ వచ్చిందండి. లంగా కింద కుచ్చుల పార్ట్ అంతా ఇలా ఉంటుంది. కుచ్చులు దాటిన దగ్గర నుంచి ఇలాగ పోచంపల్లి డిజైన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. హెవీ పళ్ళుకు టజిల్స్ వచ్చాయి చూడండి. హెవీ పళ్ళు వచ్చింది, చాలా బాగుందండి. మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లో హెవీ లుక్ ఉండేటువంటి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? కుచ్చుళ్ళంతా ఇలా వస్తుంది. కుచ్చులు దాటిన దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఇది వస్తుంది. పళ్ళు ఇలాగండి, పళ్ళు టజిల్స్ కూడా వచ్చాయి. చాలా బాగుంది శారీ. ఎయిట్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇది అంతేనండి, ఎయిట్ ఫిఫ్టీనే ఇస్తున్నాను. ఎయిట్ ఫిఫ్టీ వెంటనే ఫ్రీ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మంచి శారీ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎయిట్ ఫిఫ్టీకే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది మాత్రం సింగిల్ శారీలా ఉంది, క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఇవి మనం అంతకుముందు సెవెన్ డబల్ నైన్ పెట్టిన శారీస్ అండి. ఈరోజు మీకు వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. లేదండి, సిక్స్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. సింగిల్ శారీ కదా, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ వస్తుందండి. వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి పోచంపల్లి కాదండి, ఉప్పాడ ఉప్పాడ డిజైన్, ఉప్పాడ శారీస్ అంటారు కదా, ఆ టైపులో ఉన్నాయండి. ఇక ఉప్పాడ శారీస్ అలా అంటారు కదా, ఆ టైప్లో అయితే ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. కల్నేత అండి, గ్రీన్కి ఈ కలర్లో కల్నేత రావడం వల్ల ఆ కలర్ అలాగా కనిపిస్తుంది. కింద వచ్చేసి బ్లూకి ఈ కలర్తో కల్నేత అయింది. ఇదేంటిది, దీన్ని ఏ కలర్ అంటారండి? స్నఫ్ కలర్ కాదు. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందా? ఇదిగోండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా అండి? సిక్స్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. మిస్ చేసుకోకండి. రేపు సమ్మర్కి వాటికి మీకు లైట్ వెయిట్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో బడ్జెట్ ఫ్రెండ్లీలో రిచ్ లుక్ ఉండేటువంటి శారీ అండి. చూడండి, ఇవే మనకి మాల్స్లో వాటిలో థర్టీన్ ఫిఫ్టీలకి హ్యాంగింగ్స్ వేసి తగిలించుంటారు కదండి, ఈ శారీసేనండి అవి.
ఓకేనా? ఇది కూడా ఫ్రెష్ శారీ నేనండి. మీరు పెట్టుబడులకి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. మంచి రాణి పింక్ వచ్చేసి ఇలాగా ఇలాంటి స్టాక్ రిపీటెడ్ రిపీటెడ్గా వస్తూనే ఉంటుందండి. మంచిగా డిమాండింగ్ కూడా ఉంటుంది. లెహంగాకి లెహంగాస్కి వాటికి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మంచి రాణి పింక్కి వచ్చేసి మంచి పింక్కి వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ తోటి ఇలాగా బోర్డర్ అయితే వస్తుందండి. కట్షంగ్లు ఇలా కొంచెం ప్లెయిన్ వచ్చింది. చక్కగా నేను బ్లౌ పళ్ళుని కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, టాప్కు కుట్టించుకొని కింద లెహంగా కుట్టించుకొని ఎమరాల్డ్ గ్రీన్ దుపట్టా పేరప్ చేసుకున్నారంటే మంచి బడ్జెట్లో హెవీగా ఉండే లెహంగా సెట్ అయితే వచ్చేస్తుంది. ట్రెడిషనల్ లెహంగా అయితే వస్తుందండి. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీకైనా యూజ్ చేసుకోవచ్చు చక్కగా. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. మీరు వర్క్ కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు. హ్యాండ్ పర్పస్ సెల్ఫ్ కాదండి, బార్డర్ ఏదైతే ఉందో అదే ఇచ్చాడు. మీకు లెహంగా కూడా చక్కగా పైన టాప్ ఇది కుట్టించేసుకొని లెహంగా కుట్టించుకొని ఈ కలర్లో దుప్పటా తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, four ninety nine rupees plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. Four ninety nine rupees plus shipping అండి. ఏ శారీస్ అయినా వెంటనే బుక్ చేసుకుంటే ట్వంటీ రూపీస్ లెస్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది, అస్సలు స్టిఫ్గా ఉండదు, స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. దట్టు మీకు అక్కడక్కడ సీక్వెన్స్ రావడం వల్ల హై లుక్ అయితే ఉంటుంది. ఇవి తలంబరాల శారీ కింద వాటి కింద కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకు వచ్చేసి పెళ్ళిళ్ళ సీజనే కాబట్టి వాంటింగ్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. మనకు ఒక్కొక్కసారి కొంతమంది చలిబిండి పెట్టడానికి వాటికి అలాగే సెంటిమెంట్గా why green colour sari అలా కావాలనుకున్నప్పుడు చక్కగా ట్రై చేయండి. పళ్ళు వచ్చి చూడండి ఎంత నైస్గా ఉందో. పేస్టల్ షేడ్స్ తోటి లైట్గా పళ్ళు ఇచ్చే లైట్ కలర్ తోటి పళ్ళు ఇచ్చారు. కింద వచ్చేసి ఇక్కడ గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. లైట్ వెయిట్ ఉందండి, ఫాలింగ్ ఉంది, బాగుంది శారీ కూడాను. ఇదిగోండి, ఓకేనా? ఇవన్నీ త్రిబుల్ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి. ఈ రోజు వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. ఎయిట్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. బాగుందండి ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోవద్దు. తలంబ్రాల చీర కింద కానివ్వండి, మీరు పెట్టుబడులు పెట్టడానికి కానివ్వండి, మిస్టేక్స్ డ్యామేజ్ శారీస్ కాదండి, చాలా బాగున్నాయి. ఎయిట్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి, మరో జార్జెట్ శారీ. ఇవి కూడా అంతేనండి, మనం సిక్స్ ఫిఫ్టీలో అలా పెట్టినటువంటి శారీస్ ఈరోజు వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి ప్లస్ షిప్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుందండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలాగ కలంకారీ ప్రింట్స్ తోటి ఇదిగోండి పెద్ద పెద్ద బొమ్మల్లాగైతే వచ్చేస్తుందండి.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఇది బ్లౌజ్ అండి. మనకి ఇవన్నీ ఓన్లీ జస్ట్ వీవింగ్ మిస్టేక్స్ అట్లా వచ్చినాయండి, డ్యామేజ్ అయితే ఏముండదు. ఇదిగోండి బ్లౌ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ చూస్తారు కదా లైట్గా అదొక షేడ్ లాగా వచ్చింది. అట్లాగా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి. ఆ గ్రేడేషన్ రాబట్టి మీకు ఫ్రెష్లో ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా పెట్టిన శారీస్ అండి. మనకి సూక్ష్మ లోపాల వల్ల సిక్స్ ఫిఫ్టీలో పెట్టిన శారీస్ ఓన్లీ ఇప్పుడు మీకు ఫైవ్ నైంటీ నైన్కి ప్లస్ షిప్పింగ్లో ఇస్తున్నాను. వెంటనే బుక్ చేసుకుంటే మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ అవుతుందండి. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ వెంటనే బుక్ చేసుకుంటే ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. బాగుంటుందండి. మూస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మంచిగా షైన్ ఉంది, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంటుంది. సమ్మర్కి స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. మంచిగా ట్రెండ్ అయినటువంటి శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సింగిల్ శారీ అయితే ఉందండి. ఇవి కూడా మనం ఫైవ్ ఫిఫ్టీ అలాగ పెట్టినటువంటి శారీస్. మంచి ఎల్లో కలర్కి లైట్ ఆరెంజ్ కలర్తో అయితే ఇలా వస్తుంది. పిల్లలకి లెహంగాస్ కానివ్వండి, మనకి పట్టు చీరలకైనా కానీ మిస్ప్రింట్లో వీవింగ్ మిస్టేక్లో ఆల్టరేషన్ వచ్చింది, మంచి ప్రైస్లో అయితే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా అయితే ఉంది. బిగ్ బార్డర్ వస్తుంది. మంచి లెహంగా సెట్కి అయితే చాలా బాగుంటుందండి. వీటికి వచ్చేసి పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుందండి. బార్డర్తో సంబంధం లేకుండా పళ్ళు బ్లౌజ్ ఇదిగోండి ఇలా రెడ్ కలర్తో వచ్చింది. ఎల్లోకి ఆరెంజ్ కలర్ కాషాయం రంగులో, అంటే ఎల్లోలో రెడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలాగా బార్డర్ అయితే వచ్చిందండి. Only four ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. దీనిలో మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ చేయలేను, ఓకేనా? సరే వెంటనే బుక్ చేసుకోండి, చూద్దాం. Four ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చి మరో శారీ అండి. ఇది కూడా చాలా బాగుందండి. మెత్తగా లెనిన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. లెనిన్ కాదు కానీ లెనిన్ ఫ్యాబ్రిక్ లాగా మెత్తగా ఉంది. సమ్మర్కి చక్కగా యూజ్ అవుతుంది మీకు. మంచిగా పేస్టల్ షేడ్లో వచ్చింది, అందుకని మరీ లైట్గా లేదు, చాలా నైస్గా ఉంది చూడండి. ఇది మనం ఇలాగ స్ప్రే చేస్తే కానీ ఎలా ఉంటుందో అలాగా వీవింగ్ చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇదిగోండి బోర్డర్ ఇలా వచ్చింది. అక్కడక్కడ ఇలాగా వీవింగ్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుందండి శారీ మాత్రం. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఎవరైనా వేర్ చేయొచ్చండి. చాలా బాగుంది శారీ మాత్రం. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. వెంటనే తీసుకున్నప్పుడు ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. వన్ అవర్ లోపలే తీసేసుకోండి. సెవెన్ ట్వంటీ రూపీస్ అయితే లెస్ అవుతుంది ప్రతి శారీకి. మీరు ఎన్ని చీరలు తీసుకుంటే అన్ని ట్వంటీస్ అన్ని ట్వంటీ రూపీస్ లెస్ చేస్తాను. లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని కమెంట్ చేయండి అండి. నేను గివ్ అవే తీయాలి అంటే మాత్రం లైక్ కమెంట్ లేకుండా నేను తీయలేను కదండి గివ్ అవే. లైక్ చేస్తున్నారు, లైక్ నెంబర్ని కమెంట్ చేయడం లేదు. మీరు జెన్యున్గా ఏదనుకుంటే అది, ఏదన్నా కలెక్షన్ అదండి కొత్తగా ఎలాంటి కలెక్షన్ కావాలన్నా అలాంటివి జెన్యున్గా కమెంట్ చేయొచ్చండి, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. మీకు మడతలు ఇట్లానే అర్థమైపోతుంది కదా. ఇవి కూడా అంతేనండి, ఎయిట్ డబల్ నైన్ అట్లా పెట్టినటువంటి శారీస్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి మీకు ఇలా ఉన్నప్పుడు అర్థం కావట్లేదు కానీ వీవింగ్ అది ఇదిగోండి ఇలా పెట్టినప్పుడు చూడండి, సిల్వర్ అండ్ కాపర్ వీవింగ్తో ఇట్లా చక్కగా హైలైట్ అవుతుందండి. మీరు వేర్ చేసినప్పుడు కూడా మంచిగా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. బ్లౌజ్ ఇదండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. కట్టు చెంగులో కొంచెం ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి కట్టు చెంగులు ఈ మాదిరిగా అయితే ప్లెయిన్ వచ్చింది ఈ ఫ్లవర్స్ తోటి. అదే అక్కడ దగ్గర నుంచి మాత్రం ఇలాగ లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఎయిట్ డబల్ నైన్ అండి. ఈరోజు వచ్చేసి క్లియరెన్స్ సేల్ వచ్చేసి eight double nine, eight double nine plus షిప్పింగ్లో వస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అందరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి అండి. లైక్ చేసి కమెంట్ చేయండి. లైవ్లో కూడా గివ్ అవే ఉంటుంది. దట్టు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి ఆఫర్ అయితే ఉంటుంది. ఇప్పుడు వన్ రూ వన్ అవర్లో బుక్ చేసుకుంటే ఎలా ప్రైస్ తగ్గించాను, అలాగే లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ప్రైస్ తగ్గుతుందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి సాటిన్ దానిలోనే మళ్ళీ ఇంకొక కలర్ అయితే ఉందండి. మంచి కృష్ణ బ్లూ అండి. ఇది మీకు అదొక బ్లూ పడుతుంది కానీ విడిగా చాలా బాగుందండి. విడిగా అయితే చాలా బాగుంది, మీకు కనిపించే బ్లూ కానే కాదు. ఓకేనా? మంచిగా విడిగా బాగుందండి, క్యాప్చర్ అవ్వట్లేదు. ఇది కూడా సిల్వర్ కలర్ చాలా బాగా షైన్ అవుతుంది, విడిగా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుందండి. కట్ చెంగులో ఇలాగా అదే అదే వీవింగ్ తోటి ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి ఇంత ఈ మాదిరిగా ఎంత అయితే మాత్రం ప్లెయిన్ వస్తుంది, ఒక హాఫ్ మీటర్ అంతా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ సెల్ఫ్ బుటీస్తో వస్తుంది. బార్డర్ హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓకేనా? పళ్ళు కూడా చూడండి హెవీగా ఉంటుంది. ఈ శారీ మాత్రం విడిగా చాలా బాగుందండి. మీకు ఈ స్క్రీన్ మీద బాగలేదు, నేనే చెప్తున్నాను కదా, విడిగా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎయిట్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి ఈ నెలలో ఈ నెలలో పర్చేస్ చేసిన వాళ్ళందరి పేర్లు రాసి ఒక డబ్బాలో వేస్తున్నాను. మార్చి సిక్స్టీన్త్ అయితే గివ్ అవే తీస్తాను. ఓకేనా? వీడియోస్ మీకు లైక్ చేసి కమెంట్ చేసిన వాళ్ళందరికీ సండే సండే రోజు ఎక్కువ కమెంట్స్ ఉన్న వీడియోస్ అన్నిటిని తీస్తానండి. అన్ని వీడియోస్ కమెంట్స్ ఉంటే అన్నిట్లో తీస్తాను. కొన్ని చాలా లైక్స్ వస్తున్నాయి కానీ కమెంట్స్ అయితే అస్సలు రావట్లేదు. ఓకేనా? లైక్ చేసి కమెంట్ చేయండి. ఇదిగోండి కట్ చెంగు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుందండి. ఇది కూడా అంతేనండి, చాలా నైస్గా ఉంటుంది. బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో మంచి డార్క్ కలర్ వచ్చింది చూడండి. బోర్డర్ హైలైట్ చేశాడు మంచి పింక్ తోటి. ఇదంతా శారీ అంతా లంగాలా కుట్టించేసి ఇది టాప్ కుట్టించుకొని పింక్ కలర్ దుప్పట్టా తోటి పేరప్ చేసుకున్నారండి. చాలా బాగుంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ హెవీ లుక్ ఉండేటువంటి లెహంగా అయిపోతుందండి. ఓకేనా? ఇది కూడా అంతేనండి. ఇది ఇది four ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. Four ninety nine rupees plus shipping అండి. ఓకేనా అండి? రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. ఓకే, thank you అండి.